హాయ్ అండి. పానకం ఇది ఒక రకమైన షర్బత్. మనకు వేసవిలో వచ్చే ఏ పండగలైనా సైంటిఫిక్ రీజన్తో చల్లదనాన్ని ఇచ్చే ప్రసాదాలే తయారు చేస్తాము. ఉగాది పచ్చడైనా శ్రీరామనవమి పానకమైనా కూడా. ఫస్ట్ ఇలాంటి మట్టి కుండ లేదా మామూలు గిన్నెలో అయినా ఒక చెంబుడు నీళ్ళు పోసుకుని దాంట్లో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం వేసేయాలి. బెల్లం పొడి చేసి కాకుండా ఇలాగే వేసి ఉంచాలి. అలాగే దంచిన అల్లం, దంచిన ఇలాచి, కచ్చాపచ్చగా దంచిన మిరియాలు, వీటితో పాటు కొన్ని తులసాకులు కూడా దీంట్లో వేయాలి. అన్నీ ఒకసారి వాటర్లో కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఆ టేస్ట్ అంతా వాటర్లోకి వచ్చేటట్టుగా. బెల్లం మొత్తం నీళ్ళలో కరిగిపోయే వరకు మూత పెట్టి ఒక వన్ అవర్ ఉంచాలి. ఇప్పుడు బెల్లం కరిగిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. బెల్లం అంతా కరిగిపోయింది. అలాగే ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా వాటర్లో కలిసాయి బాగా. ఇప్పుడు ఈ పానకాన్ని సర్వింగ్ గ్లాస్లోకి వడగట్టుకోవడమే. దీంట్లో పచ్చకర్పూరం వేసాను కొంచెము. పచ్చకర్పూరము గుళ్ళలో చేసే ప్రసాదాలలో కలుపుతుంటారు. ఈ పానకంలో కూడా కొద్దిగా పచ్చకర్పూరం కలుపుకుంటే మంచి అరోమా ఉంటుంది. ఇవి మట్టి కుండలో వాటరే కాబట్టి చల్లగా ఉంటాయి. ఇంకా కూల్గా కావాలంటే ఐస్ క్యూబ్స్ వేసుకుని తాగొచ్చు. పానకం రెడీ అయిపోయింది. Thank you for watching.